సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేష వోస్త్విష్ట కామధుక్. పూర్వము బ్రహ్మదేవుడు యజ్ఞములతో కూడా ప్రజలను సృష్టించి, ఈ యజ్ఞముల వల్ల మీరు కూడా అభివృద్ధిని పొందండి అని, ఈ యజ్ఞములు మీ కోరికలను నెరవేరుస్తాయి అని ఆ ప్రజలతో బ్రహ్మదేవుడు పలికెను. మనిషి ఎప్పుడైతే సృష్టించబడటం జరిగిందో అప్పుడే అతనితో సహా అతడు బంధం నుండి విముక్తి లభించడానికి కావలసిన సాధనోపాయం కూడా సృష్టించబడటం జరిగిందని ఈ శ్లోకం తెలుపుతుంది. భగవంతుడు ఎంతటి కరుణతో ప్రాణికోట్లను తరింపచేయటానికి ఎంత ఉత్సాహంతో ఉన్నారు కదా. అయ్యో, ఈ ప్రజలు సంసార బంధము నుండి చావు పుట్టుక అనే ప్రవాహంలో కొట్టుకొనుచు కొంచెమైనా శాంతి లేక బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ సంసారం అనే నరక బాధ నుండి తప్పించుకోవటం ఎలా అని సర్వేశ్వరుడు ఆలోచించి మొట్టమొదటనే కష్టాలు పోగొట్టుకొనుటకు, మోక్షాన్ని సాధించుటకు గొప్ప యజ్ఞములను కూడా సృష్టించడం జరిగిందని ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఈ యజ్ఞములు కామధేనువుల మాదిరి మనుషుల కోరికలను, వారి వారి ఇష్టములను తీరుస్తాయి. అంతేకాకుండా మనుషులు యజ్ఞములు చేయటం వలన గొప్పవారుగా మారుతారు. మనుషులు ఎప్పుడూ కోరుకునే కోరికలు ఏవి? ఎటువంటి బాధలు ఉండకూడదు, ఇంకా ఎంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటారు కదా. యజ్ఞములు చేయటం వలన ఈ రెండు కోరికలు తప్పకుండా తీరుతాయి. మనిషికి శాంతి సుఖాలు తప్పకుండా కలుగుతాయి.